మనసు తట్టుకోలేనంత బాధగా ఉన్నప్పుడు ఈ మాటలు వినండి. మనసును శాంతిపరిచే అద్భుతమైన మాటలు. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. ప్రతి మనిషి జీవితంలో సంతోషం, బాధ, దుఃఖం ఖచ్చితంగా ఉంటాయి. మీ మనసు గాయపడినప్పుడు ఈ మాటలను గుర్తుపెట్టుకోండి. ఈ మాటలు మీ మనసుకు ప్రశాంతతను ఇస్తాయి. 1. నటిస్తూ జీవించడం కంటే నిజాయితీగా జీవించడం మేలు. ఎందుకంటే నిజాయితీగా జీవిస్తే అప్పుడప్పుడు బాధను కలిగిస్తుంది, కానీ భయాన్ని కలిగించదు. 2. ఆశలు మనకు మోస్తున్న భారంగా ఉంటాయి. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే ఆ భారాన్ని తగ్గించుకో. నీ శత్రువుకు ఎన్నో అవకాశాలు ఇవ్వు, అతను నీ మిత్రుడు అవ్వడానికి. కానీ నీ మిత్రుడికి ఒక్క అవకాశమైనా ఇవ్వకు, నీ శత్రువు అవ్వడానికి. 3. నాకు అన్నీ తెలుసు అనే ఆలోచన మనిషిని బావిలో ఉన్న తాబేలును చేస్తుంది. తగిన గౌరవం పొందాలంటే ముందు ఇతరులను గౌరవించాలి. దురుసుగా మాట్లాడకూడదు. మాట్లాడడానికి నాలుక ఉంటే వినడానికి చెవులు కూడా ఉండాలి. ఈ విషయాలు జీవితంలో గుర్తుంచుకోవాలి. 4. తండ్రి పాదాలను తాకే వ్యక్తి దరిద్రుడు కాదు. తల్లి పాదాలను తాకే వ్యక్తి దురదృష్టవంతుడు కాదు. అన్నయ్య పాదాలను తాకేవాడు దుఃఖంలో ఉండడు. అక్క చెల్లెమ్మల పాదాలను తాకేవాడు అసమర్థుడు కాదు. వీరు మిగతా వారి కన్నా ఎక్కువ జ్ఞానాన్ని పొంది ఉంటారు. 5. మన గురించి చెడ్డగా మాట్లాడే వారి మాటలతో బాధపడొద్దు. ఎందుకంటే వాళ్ళకది ఒక్కటే మార్గం, మనల్ని తక్కువ చేయడానికి. వాదించే వారితో కాదు, మోసం చేసే వారితో జాగ్రత్తగా ఉండాలి. 6. ఈ రెండు లక్షణాలు అలవర్చుకో: మౌనంగా ఉండడం, క్షమించడం. ఎందుకంటే మౌనం ఉత్తమ సమాధానం, క్షమించడం గొప్ప శిక్ష. జీవితంలో మన ప్రతిభపై ఎప్పుడూ గర్వించొద్దు. 7. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడూ మర్చిపోవద్దు. కష్టకాలంలో వెన్ను తట్టిన వారిని, కష్టకాలంలో వదిలేసిన వారిని, కష్టంలోకి పడేసిన వారిని. ఇతరులను అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటే మనల్ని మనం అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఆనందంగా ఉండడానికి ఒకే ఒక మార్గం ఉంది, అది స్వయంగా సంతోషంగా ఉండడం. అది నువ్వు తెలుసుకోవాలి. 8. ఎవరింటికైనా వెళితే కళ్ళను అదుపులో ఉంచుకోవాలి. ఆడవారిపైన చెడు దృష్టి వద్దు. మనసు గందరగోళానికి గురయ్యేది ఇక్కడి నుండే. బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు వారి ఆతిథ్యం తప్ప వారి లోపాలను పట్టించుకోకు. అక్కడి నుండి బయటకు వచ్చిన తర్వాత నోటిని అదుపు చెయ్యి. వారి గౌరవం, వ్యక్తిగత రహస్యాలు నీ నోటిపై ఆధారపడి ఉంటాయి. 9. ఇతరులకు బాధ కలిగించొద్దు. ఎవరినైనా దెబ్బతీసి నీవు ఎదిగినా ఎదగలేదనే బాధ నీలో ఉంటుంది. ఇతరుల జీవితాల్లో తలదూర్చి చూస్తే నీ జీవితంలో ఉన్న తప్పులను గుర్తించలేవు. నిజానికి నీ జీవితంలోనే ఎన్నో గొప్ప అవకాశాలు నీ దృష్టి కోసం ఎదురుచూస్తున్నాయి, కానీ నువ్వు వాటిని చూడలేకపోతున్నావు. 10. నీ కృషికి ఎవరు గుర్తింపు ఇవ్వకపోతే బాధపడొద్దు. ఎందుకంటే మనం ఒక అద్భుతమైన ప్రపంచంలో ఉన్నాం. ఇక్కడ వెలిగేది నూనె ఒత్తి అయినా ప్రపంచం మొత్తం దీపం వెలుగుతుంది అని మాత్రమే చెబుతుంది. 11. గతాన్ని గురించి చింతించడం, భవిష్యత్తును గురించి ఆందోళన పడడం మనకు ఇచ్చిన వర్తమానాన్ని దారుణంగా మారుస్తాయి. అతి పొగడ్తలు, మోసపూరిత మాటల పట్ల అప్రమత్తంగా ఉండు. ఎందుకంటే మధురమైన మాటల వెనుక స్వార్థపు నది ప్రవహిస్తుందని పెద్దలు చెబుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.